హాయ్ హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. మీరు చూస్తుంది Kalyan Property Hyderabad YouTube ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మీకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అండి, Kothapeta Green Hills Colony, L B Nagar to Dilsukhnagar మధ్యలో వస్తుంది ప్రాజెక్ట్. మీరు చూస్తుంది వెస్ట్ ఫేసింగ్, రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ విత్ లావిష్ ఫర్నిషింగ్ తోటి చేయించుకున్నటువంటి ఒక బ్రాండ్ new ఫ్లాట్ అండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండ్ ఇది వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది విత్ టూ లిఫ్ట్స్ అండి. ఇది మీరు చూస్తుంది పెద్ద హాల్ అండి. Excellent hall, excellent wood work చేయించుకున్నారు. ఈ వుడ్ వర్క్ చేయించుకోవాలంటే కూడా అంత ఈజీ కాదండి. ఓనరు చేయించుకొని అంతే దిగుదాం అనుకునే టైంలో ఆయనకి అనుకోకుండా ఇంకొక ప్రాజెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. అందుకని ఆయన దీన్ని అమ్మేయటం జరుగుతుంది. అసలు పేరు పెట్టడానికి వీల్లేదండి. ఒక అద్భుతమైన ఒక మంచి ఫ్లాట్ని మీరు చూసిన అనుభూతి కలుగుతుంది. ఇంత బ్యూటిఫుల్గా మీరు కూడా చేయించుకుంటారో లేదో అన్నట్టుగా ఉంటుంది. తీర్చిదిద్దినట్టుగా చేయించారండి. ఇది యూడిఎస్ వచ్చేసి ఎనభై రెండు గజాలు వస్తుంది. మీరు ఒక బెడ్రూమ్ చూస్తున్నారు దీంట్లో. ఇది చాలా బ్యూటిఫుల్గా చాలా ఎక్సలెంట్గా ఉందండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉన్నదండి ఇది. ఇది రెండో బెడ్రూమ్ మీరు చూస్తున్నది. ఈ బెడ్రూమ్ కూడా మీకు చాలా స్పేషియస్గా రావటం జరిగింది. మా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీకు చూపించడం జరుగుతుంటుందండి. ఇది మీకు కనిపిస్తున్నది ఇప్పుడు రాబోయేది మీకు దేవుడి రూమ్ అండి. మీరు చూస్తున్నది చక్కగా అవతల పక్కన మీరు కనిపిస్తుంది ఈస్ట్ బాల్కనీ అండి. అది ఎండ కూడా చాలా లోపలికి వస్తుంది. ఇది మీకు చూస్తున్నది పూజా రూమ్ అండి. చాలా బాగుంది. చాలా మీకు ఎక్సలెంట్ ఎందుకు చెప్తున్నానంటే మీరు వచ్చి చూసినప్పుడే దాని యొక్క వర్క్ అనేది మీకు తెలియటం జరుగుతుందండి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. చాలా ఎక్సలెంట్గా మీకు ఎక్కడా కూడా పేరు పెట్టడానికి వీలు లేకుండా చేయించడం జరిగిందండి. అంతా కూడా మీకు యూస్ చేసినటువంటి ఫర్నిషింగ్ కానీ, లోపల వాడినటువంటి మెటీరియల్ కానీ ఏ వన్ క్లాస్ ఉండే మెటీరియల్ తోటి చేయటం జరిగిందండి. సో ప్రాపర్టీని ఎక్కడ మిస్ చేయకుండా పూర్తిగా చూడమని చెప్తున్నాను. ఇది రేటు ఎక్స్పెక్ట్ చేస్తున్న రేటు వచ్చేసి రెండు కోట్ల ఇరవై లక్షలండి. సో మీకు దానికి సంబంధించింది చూపిస్తున్నాను. ఇది మీకు కనిపిస్తున్నది ఓపెన్ కిచెన్ అండి. కంప్లీట్ మోడర్న్ కిచెన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఫర్నిషింగ్ కూడా అంత ఖాస్గా చేయించుకున్నారండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు అన్నీ మీకు దీంట్లోనే చూపిస్తున్నాను. మీరు కొందాము ఆ బడ్జెట్లో ఉంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి దీన్ని వచ్చి చూడమని నేను కోరుతున్నాను. చూసినంత మాత్రాన కొనాల్సిన అవసరం లేదండి. మీకు చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఇది మెయిన్ రోడ్ బాల్కనీ అండి. ఇది కనిపిస్తున్నది మెయిన్ రోడ్ బాల్కనీ. ఇది డైనింగ్ ఏరియా అండి ఈ ప్లేస్లో. సో ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఇది ఇప్పుడు మీకు చూపించబోతున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఏడు ఫీట్ల డోర్లు అండి, అన్నీ కూడా పెద్ద పెద్దవి, ఏడు ఫీట్లు ఉంటాయి డోర్లు. Seven to seven and half మధ్య ఉంటుంది డోర్లు. పెద్ద డోర్లు, పెద్ద బెడ్రూమ్స్. ఎక్కడ కూడా ఫర్నిచర్కి సంబంధించింది ఇవ్వలేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది. మీరు ఒకసారి వచ్చి చూడండి. రేట్ అనేది రెండు కోట్ల ఇరవై లక్షలు అని ఎందుకు చెప్పారు అనేది మీరు చూస్తే మీకే తెలుస్తుందండి. ఈ ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదు. ఎనభై రెండు గజాలు యూడిఎస్ వస్తుందండి. ఇది వచ్చేసి దీంట్లో మీకు రెండు లిఫ్ట్లు ఉంటాయండి. అలాగే మీకు ఒక జిమ్ ఉంది. అలాగే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ. తర్వాత మీకు రెండు కార్ పార్కింగ్లు అండి. ఒకటి సెల్లార్లోనే, ఒకటి పైన గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి. చూడాలనుకునేవారు కాల్ చేయండి. Thank you very much. This is Kalyan. Thank you.